అల్లరి చేస్తుందని విద్యార్థిని తలపై కొట్టిన టీచర్, చిట్లిన పుర్రె ఎముక. చిత్తూరు జిల్లా పుంగనూరులోని ఓ ప్రైవేట్ స్కూల్లో సాత్విక నాగశ్రీ అనే బాలిక ఆరో తరగతి చదువుతోంది. క్లాస్లో అల్లరి చేస్తోందని హిందీ టీచర్ ఆమె తలపై స్కూల్ బ్యాగ్తో కొట్టడంతో తీవ్రంగా గాయపడింది. మొదట తల్లిదండ్రులు పెద్దగా పట్టించుకోకపోయినా తలనొప్పి తీవ్రత పెరగడంతో దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. అనంతరం బెంగళూరులోని ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయగా పుర్రె ఎముక చిట్లినట్లు తేలింది. దీంతో విద్యార్థి తల్లి స్కూల్ యాజమాన్యంపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. న్యాయం కోసం జనసేన పార్టీ కార్యాలయం గడప తొక్కే ప్రతి ఒక్కరికి మంచి జరగాలి, వారి జీవితాలకు మేలు కలగాలన్నదే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి అభిమతం. దీనికోసం ఏడాది పైబడి జనసేన పార్టీ కార్యాలయంలో జనవాణి కార్యక్రమాన్ని పార్టీ నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులతో నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరి వేదన వినేలా, దానికి పరిష్కారం చూపేలా ప్రయత్నం చేస్తున్నామని శాసనమండలిలో ప్రభుత్వ విప్ శ్రీ పిడుగు హరిప్రసాద్ గారు చెప్పారు. జనవాణి కార్యక్రమంలో తన సమస్యను తెలియజేస్తున్న ప్రతి ఒక్కరికి పరిష్కారం చూపేలా పనిచేస్తున్నామన్నారు. అసలే ఆర్థిక సమస్యల్లో ఉన్న తెలంగాణ ప్రభుత్వానికి ఒకరి తర్వాత ఒకరు షాక్ ట్రీట్మెంట్ ఇచ్చేందుకు రెడీ అయ్యారు. ఫీజు రియంబర్స్మెంట్ నిధులు బకాయిలు ఉన్నాయని కాలేజీలు అన్నీ బంద్ ప్రకటించాయి. ఇంజనీరింగ్ కాలేజీలన్నీ మూసేశారు. దాదాపుగా ఎనిమిది వేల కోట్ల బకాయిలు ఉన్నాయని, తాము కనీసం సిబ్బందికి ఫీజులు చెల్లించలేకపోతున్నామని వారంటున్నారు. ప్రభుత్వం చర్చలు జరిపినా ప్రయోజనం లేకపోయింది. ఏపీలో నేటి నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్. ఆరోగ్యశ్రీ సేవలు నిలిపివేస్తున్నట్లు నెట్వర్క్ ఆసుపత్రుల ప్రకటన. రెండు వేల కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాలని డిమాండ్. వారంలోగా సమస్య పరిష్కరించాలని ఆశా ప్రతినిధుల లేఖ. కిడ్నీలో రాళ్లు తొలగించే ఫెర్రోబాట్స్. కిడ్నీలోని రాళ్లను తొలగించడానికి దక్షిణ కొరియా, అమెరికా శాస్త్రవేత్తలు ఫెర్రోబాట్స్ పేరుతో అతి చిన్న మ్యాగ్నెటిక్ రోబోట్లను రూపొందించారు. ఇంజెక్షన్ ద్వారా శరీరంలోకి పంపే ఈ రోబోట్లు నేరుగా రాళ్ల వద్దకు చేరుకుని కణాలకు ఎలాంటి నష్టం కలిగించకుండా, రక్తస్రావం లేకుండా సర్జరీ చేస్తాయి. దీనివల్ల నొప్పి, ఇన్ఫెక్షన్లు ఉండవని, రోగులు త్వరగా కోలుకుంటారని శాస్త్రవేత్తలు తెలిపారు. ఈ ఆవిష్కరణ వైద్య రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువస్తుందని అంచనా వేస్తున్నారు. ఈరోజు భారత్ అమెరికా మధ్య వాణిజ్య చర్చలు. ద్వైపాక్షిక చర్చల కోసం నిన్న రాత్రి భారత్ చేరుకున్న అమెరికా ప్రతినిధి. పరువు నష్టం పిటిషన్లతో భయపెట్టాలనుకుంటున్న కేటీఆర్. రాజకీయాల్లో వంద అనుకుంటారు, ఆరోపణలు చేసుకుంటారు. కేటీఆర్ రేవంత్ రెడ్డిపై, బండి సంజయ్పై ఎన్నో ఆరోపణలు చేశారు. కానీ కేటీఆర్పై ఆరోపణలు చేస్తే మాత్రం ఆయన తట్టుకోవడం లేదు. కోర్టుకెళ్తున్నారు. పరువు పోయిందని క్షమాపణలు చెప్పించాలని డిమాండ్ చేస్తున్నారు. గతంలో కొండా సురేఖ వ్యాఖ్యలపై కోర్టుకు వెళ్లారు. ఇప్పుడు కేసు నడుస్తోంది. తాజాగా బండి సంజయ్తో పాటు ఆయన మాటల్ని ప్రసారం చేసిన మీడియా, సోషల్ మీడియా అందరిపై కోర్టుకెళ్లారు అని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ప్రతి మంగళవారం ఇండస్ట్రీ డే. పది లక్షల రూపాయల కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలిపిన ఏపీ ప్రభుత్వం. జిల్లాలో పెట్టుబడి పెట్టే ప్రతి పారిశ్రామికవేత్తతోనూ స్వయంగా మాట్లాడండి. క్షేత్రస్థాయిలో ఎదురయ్యే సమస్యలను తక్షణం పరిష్కరించండి. జీఎస్టీపీలో పారిశ్రామిక రంగానిది నలభై నాలుగు శాతం వాటా. కలెక్టర్లకు పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజ్ సూచన.
National Payments Corporation of India N P C I U P I లావాదేవీల పరిమితుల్లో చేసిన కీలక మార్పులు సోమవారం నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ నిర్ణయంతో డిజిటల్ చెల్లింపులు మరింత సౌకర్యవంతంగా, వేగవంతంగా మారనున్నాయి. కొత్త రూల్స్ ప్రకారం ఒక్కో ట్రాన్సాక్షన్లో ఐదు లక్షల రూపాయల వరకు చెల్లించవచ్చు. ఒక్క రోజులో గరిష్టంగా పది లక్షల రూపాయల వరకు పేమెంట్స్ చేయవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో కంటెంట్ క్రియేట్ చేసేవారు ఖచ్చితంగా లైసెన్స్ తీసుకోవాలని పార్లమెంటరీ ప్యానెల్ సూచించింది. దీంతో ఏఐ ఆధారిత వీడియోలు, కంటెంట్కు అనుమతులు తప్పనిసరిగా మారే అవకాశం ఉంది. తీవ్రస్థాయిలో వ్యాపిస్తున్న తప్పుడు వార్తలను అడ్డుకోవడానికి ఈ ప్రతిపాదనను ముందుకు తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. కమ్యూనికేషన్ అండ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీపై పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ ఈ నివేదికను ఇచ్చింది. ఇలాంటి తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేసే సంస్థలు, వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకునే మార్గాలను కోరింది. ఈ కమిటీ ఇటీవలే తమ ముసాయిదా నివేదికను లోక్సభ స్పీకర్ ఓం బిర్లాకు సమర్పించింది. వచ్చే సీజన్ సమావేశాల్లో దీనిని పార్లమెంట్లో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఖమ్మం కొత్త బస్టాండ్ ఎదురుగా ఉన్న టిఫిన్ సెంటర్ మహిళపై తాగి వచ్చి అల్లరి చేసిన బ్యాచ్. మద్యం మత్తులో ఆ బ్యాచ్ చేస్తున్న వీరంగాన్ని మీరు ఈ వీడియోలో చూడొచ్చు. పల్నాడు జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పాల్గొని ప్రజల నుండి ఫిర్యాదులు స్వీకరించిన పల్నాడు జిల్లా ఎస్పీ శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారు. ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ప్రజల నుండి కుటుంబ, ఆర్థిక, ఆస్తి తగాదాలు, మోసం మొదలగు ఆయా సమస్యలకు సంబంధించి నూట ఇరవై ఏడు ఫిర్యాదులు అందాయి. రాష్ట్రంలో ఈరోజు కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసేందుకు అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఉరుములతో కూడిన వర్షాలు పడేటప్పుడు చెట్ల కింద నిలబడరాదని సూచించారు. ఇటీవల గుండెపోటు మరణాలు భయంకరంగా పెరుగుతున్నాయి. శారీరకంగా ఫిట్గా కనిపించే యువకులు, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేనివారు సైతం ఒక్కసారిగా హార్ట్అటాక్తో కుప్పకూలిపోవడం ఆందోళన కలిగిస్తోంది. ఇంటికి తిరిగి వస్తున్న ఓ డిగ్రీ విద్యార్థి రెప్పపాటులో కుప్పకూలి ప్రాణాలు కోల్పోయింది. రాష్ట్ర గవర్నర్కు ఘనస్వాగతం. శ్రీవారి దర్శనార్థం తిరుమలకు విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్కు తిరుమలలోని విధాత నిలయం విశ్రాంతి గృహం వద్ద టీటీడీ ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ పుష్పగుచ్చం అందించి ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా గవర్నర్కు పోలీసులు గౌరవ వందనం అందించారు. కాగా రేపు ఉదయం రాష్ట్ర గవర్నర్ శ్రీవారిని దర్శించుకోనున్నారు. పోలీసుల సోదాలో కట్టలు కట్టలుగా డబ్బులు, బంగారం, సివిల్ సర్వీస్ అధికారిని అరెస్ట్. అస్సాంలో సివిల్ సర్వీస్ అధికారిని నుపుర్ బోరాను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో ఆమెను అదుపులోకి తీసుకున్నారు. భూ కుంభకోణానికి సంబంధించి ఆమెపైన ఆరోపణలు రావడంతో నుపుర్ ఇంట్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. కాగా ఆమె ఇంట్లో తొంభై లక్షల రూపాయల నగదు, కోటికి పైగా విలువ చేసే బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు.
పెన్నా నదిలో చిక్కుకుపోయిన పది మంది యువకులు. నెల్లూరులోని భగత్ సింగ్ కాలనీ వద్ద ఉన్న పెన్నా నదిలో పది మంది యువకులు చిక్కుకుపోయారు. పేకాట ఆడేందుకు నది మధ్యలోకి వెళ్లారు. సోమశిల డ్యాం నుంచి నీటిని విడుదల చేసిన క్రమంలో ఒక్కసారిగా నదిలో నీరు చుట్టుముట్టింది. దీంతో ఆ పది మంది అక్కడే చిక్కుకుపోయారు. స్థానికుల సమాచారంతో అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టి సురక్షితంగా వారిని బయటికి తీసుకొచ్చారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై విధించిన టారిఫ్లతో అత్యధికంగా నష్టపోతోంది ఆంధ్రప్రదేశ్ ఆక్వా రంగమే. మంచి క్వాలిటీ రొయ్యల ఉత్పత్తిలో పేరుగాంచిన ఏపీ రైతులు తమ ఉత్పత్తులను అమెరికాకు ఎక్కువగా ఎగుమతి చేస్తుంటారు. ఇప్పుడు టారిఫ్ల కారణంగా ఆర్డర్లన్నీ రద్దవుతున్నాయి. దాదాపుగా ఇరవై ఐదు వేల కోట్ల నష్టం జరుగుతుందని అంచనా. ఈ పరిస్థితిని గుర్తించిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాశారు. టారిఫ్ల వల్ల నష్టపోతున్న పరిశ్రమలను ఆదుకునేందుకు ఓ పథకం తెచ్చే ఆలోచన చేస్తున్నామని కేంద్రం ఇప్పటికే ఓ ప్రకటన చేసింది. కాంగ్రెస్ను వదిలేసేందుకు ఆర్జేడీ రెడీ. బీహార్లో కాంగ్రెస్ పార్టీ వ్యవహారం రాను రాను తేడాగా మారుతుంది. బలం లేకపోయినా సీట్లు తీసుకుని ఓడిపోయి అధికారాన్ని ఇతర పార్టీలకు కట్టబెట్టే పరిస్థితి తెచ్చుకుంటుంది. బీహార్లో గత ఎన్నికల్లో అదే జరిగింది. దాంతో ఆర్జేడీ ఇప్పుడు జాగ్రత్త పడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎక్కువ మాట్లాడకుండా తాము ఇచ్చిన సీట్లలో పోటీ చేసి మిత్రత్వాన్ని కాపాడుకోవాలని, లేకపోతే ఒంటరి అయిపోతారని హెచ్చరిస్తోంది. సెప్టెంబర్ పదిహేడు వస్తోందంటే తెలంగాణలో ఓ రేంజ్ రాజకీయం జరిగేది. ఆ రోజున నిజాం సంస్థానాన్ని దేశంలో విలీనం చేశారు. మొండికేసిన నిజాంను సైనిక చర్య ద్వారా వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో విలీనం చేశారు. ఆ రోజున రకరకాలుగా చెప్పుకుంటూ ఉంటారు. విలీనం అని ఒకరు, విమోచన అని ఒకరు, విద్రోహ దినం అని మరొకరు తమ భావజాలాలకు తగ్గట్లుగా అనుకుని దానికి తగ్గట్లుగా రాజకీయాలు చేస్తుంటారు. అధికారికంగా నిర్వహించాలని బీజేపీ చాన్నాళ్లుగా డిమాండ్ చేస్తోంది. చివరికి కేంద్రమే చేయడం ప్రారంభించింది. దాంతో వివాదం సమసిపోయింది. ఇప్పుడెవరూ పట్టించుకోవడం లేదు. తెలంగాణ ప్రభుత్వం ఆర్థిక సుడిగుండంలో చిక్కుకున్నట్లుగా కనిపిస్తుంది. బకాయిలన్నీ పేరుకుపోవడంతో స్కూళ్లు, ఆసుపత్రులు, కాంట్రాక్టర్లు, ఉద్యోగులు ఇలా ఒకరి తర్వాత ఒకరు తిరుగుబాటు చేసేందుకు సన్నాహాలు చేసుకుంటున్నారు. ఇప్పుడు వారిని బుజ్జగించడానికి ఎంతో కొంత ఇవ్వడానికి కూడా ప్రభుత్వం వద్ద నిధులు లేవు. బెదిరించడానికే చేసే ప్రయత్నాలు ఫలించే సూచనలు కనిపించడం లేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా ఎప్పుడు వెసులుబాటు పరిస్థితుల్ని అనుభవించలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి మరింత తీవ్రతరమైంది. అమెరికాలోకి అక్రమంగా ప్రవేశిస్తే ఉగాండా, ఎస్వతిని, సౌత్ సూడాన్లలోని జైళ్లకు పంపిస్తామని ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. స్వదేశాలలో నేరాలు చేసి పారిపోయి తమ దేశంలోకి వస్తున్నారని అక్రమ వలసదారులపై ఆయన మండిపడ్డారు. అమెరికాలోకి వచ్చి మళ్లీ నేరాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. బైడెన్ సర్కారు అవలంబించిన విధానాల వల్ల నేరస్తులు అమెరికా గడ్డపై స్వేచ్ఛగా తిరుగుతున్నారని విమర్శించారు. హైదరాబాద్లో ఏసీబీ దాడులు. విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ ఇళ్లలో భారీ సోదాలు జరిపిన అధికారులు అవినీతి ఆరోపణల మధ్య రెండు కోట్ల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. మొత్తం పదిహేను బృందాలు పలు ప్రాంతాల్లో శోధనలు కొనసాగిస్తున్నాయి. కోట్లాది రూపాయల అక్రమాస్తులు బయటపడే అవకాశంపై అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తక్కువ వేతనాలతో కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నప్పటికీ అందులో అత్యుత్తమ సేవలు చేసే కాంట్రాక్ట్ కార్మికులకు, అత్యుత్తమ సేవలు అందించే కాంట్రాక్టులకు, ప్రతిభ గల వారికి జనశక్తి మజ్దూర్ సభ రామ్ విలాస్ అవార్డులు అందజేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర జనశక్తి లేబర్ సెల్ జనశక్తి మజ్దూర్ సభ అధ్యక్షులు సురేందర్ తెలిపారు. మంగళవారం బెల్ కాంట్రాక్ట్ కార్మికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వేతనాలు ఇచ్చి మంచి సేవలు చేసిన స్రవంతి కన్స్ట్రక్షన్స్ రాములకు శాలువాతో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ కార్మికులను ప్రతి ఒక్కరూ ఆదరించి, అభిమానించి తగిన వేతనాలు ఇస్తూ మతి సేవలు చేయాలని, త్వరలో జనశక్తి మజ్దూర్ సభ రామ్విలాస్ ప్రతిభా అవార్డులు అందజేయనున్నట్లు సురేందర్ తెలిపారు.